Hi everyone, welcome to our channel. ఇంతకు ముందు వీడియోలో కెప్టెన్ ఇమాన్యుయల్ అని చెప్పారు కదా, మొట్టమొదటిసారి బిగ్ బాస్ చరిత్రలో అన్నమాట మూడోసారి ముచ్చటగా కెప్టెన్ అయ్యాడు. అలాగే మనకు Thanuja వర్సెస్ Divya పెద్ద లొల్లట, పర్సనల్ కూడా వెళ్ళారంట, బీభత్సమైన గొడవనంట. వీళ్ళ మధ్యలో ఈనాటి పగ కాదు ఏనాటి పగో భరణి గారికి. భరణి అంటే దివ్యకి ఇష్టం, సో మధ్యలో Thanuja వస్తుందని కోపం అన్నమాట. మొన్న కూడా నామినేట్ చేసింది, అందుకే ఇప్పుడు కూడా Thanuja Emmanuel Thanuja ఉంటే అప్పుడు ట్రైన్ ఎక్కేసి Divya వచ్చేసి Thanuja photo తీసేస్తుంది అనమాట. సో ఇమాన్యుయల్ కెప్టెన్ అవుతాడు. కానీ ఇది Thanujaకి చాలా ఫ్యాన్ బేస్ పెరగబోతుంది, ఇంకా కన్సర్న్ ఎక్కువైపోతుంది. సో వీళ్ళిద్దరి మధ్యలో పర్సనల్ కి వెళ్ళి కూడా రచ్చ చేసుకున్నారట, లొల్లైందంట, ఘోరమైన లొల్లంట. అది మనకు ఎడిట్ చేస్తారో మరి ఏమో తెలియదు కానీ చాలా బీభత్సంగా అరుచుకున్నారట. కానీ ఇది Thanujaకి పాజిటివ్ అవుతది, ఎందుకంటే కెప్టెన్ అవుతూనే తన బిహేవియర్ అనేది బయటపడుతుంది. సో ఇది బీభత్సంగా పాజిటివ్ అయిపోయి ఇంకా Thanuja fans రెచ్చిపోయి రెచ్చిపోయి Divyaని ఎగరగొడతారు ఇవి కనిపిస్తుంది నాకైతే. ఇది మ్యాటర్.